ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలియుగ దైవమైన ఆ వేంకటేశ్వరస్వామి చాలా పవర్ఫుల్ దేవుడు. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి ఖచ్చితంగా అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామిని భక్తితో నమ్మిన వారికి జన్మ ధన్యమైపోయినట్లే. అయితే మీరు ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కొన్ని సమర్పించడం ద్వారా ఆ వెంకన్న అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మన ఇంటిపై వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. కాబట్టి ఇంట్లో పూజలు చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎలాంటివి సమర్పిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేకపోతే ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా వెంకన్న ఆశీర్వాదం లభిస్తుంది. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు బియ్యపిండితో ఒక పిండి దీపాన్ని తయారుచేసి వెంకటేశ్వర స్వామి పటం వెలిగించండి. పిండి దీపం వెలిగించేటప్పుడు దీపానికి 3 కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 7 ఒత్తులతో పిండి దీపాన్ని వెలిగించండి. వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం వెలిగిస్తే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలన్నీ ప్రసాదిస్తాడు. అన్ని దీపాలకంటే పిండి దీపం చాలా విశిష్టతమైనది. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే స్వామి ముందు ప్రతినిత్యం పిండి దీపాలు వెలిగించండి. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం పూజలు చేయలేనివారు మనస్ఫూర్తిగా తులసి దళాలను సమర్పించండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. తులసి ఆకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించండి. లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి తులసి మాలను సమర్పించండి. తులసిమాలకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి స్వామివారికి వేసిన తులసిమాలను జాగ్రత్తగా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి తులసి దళాలకు ఉంటుంది. అలాగే విపరీతమైన డబ్బును ఆకర్షించడంలో యాలకులు బాగా ఉపయోగపడతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి యాలకుల మాలను వేయండి.
11 యాలకులను తీసుకుని వాటిని పసుపు దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి పటానికి ఇలా యాలకుల మాల ఉండటం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. వెంకటేశ్వరస్వామి నామానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః ఈ మంత్రాన్ని చదువుతూ పూజలు చేయండి. ఈ మంత్రాన్ని చదువుతూ పూజలు చేస్తే మీరు చేసే పూజలు నేరుగా దేవునికి చేరుతాయి. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. వెంకటేశ్వర స్వామికి బెల్లాన్ని నైవేద్యాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యం కలుగుతుంది. అలాగే ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అష్టైశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. కోరిన కోర్కెలు వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ముద్ద కర్పూరానికి ఉంటుంది. అయితే వెంకటేశ్వర స్వామికి ఇలా హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అలాగే మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. మన ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో శంఖాన్ని పెట్టుకోండి. శంఖం లక్ష్మీదేవికి సంబంధించినది. పూజ గదిలో శంఖం ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. సాక్షాత్ విష్ణుస్వరూపంగా రావిచెట్టును పూజిస్తారు. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితంగా డబ్బు కష్టాలన్నీ తీరిపోయి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా చెప్పులు ఉండకూడదు. గుమ్మం ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశించిపోతుంది. ఇక మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టడం వల్ల మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. కోరిన కోర్కెలు వెంటనే నెరవేరుతాయి. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటుంటే ఏదైనా ఒక శనివారం రోజున 5 రావి ఆకులను దండగా చేసి మీ షాపు ముందు కట్టండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి. ఎవరైతే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటివారికి శని బాధలుండవని సాక్షాత్తు ఆ శనీశ్వరుడే శ్రీనివాసుడికి మాట ఇచ్చాడట.
కాబట్టి జాతకం ప్రకారం ఎవరైనా ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటివి నడుస్తున్నప్పుడు, లేదా శని బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతి శనివారం నియమ నిష్టలతో శ్రీనివాసుడిని పూజిస్తే శని బాధల నుంచి తప్పకుండా ఉపశమనం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.